అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ raitunestham. ఈ ఎపిసోడ్లో మనము Super Napier Grass గురించి వెంకటశేషయ్య గారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఓకే, ఈ Super Napier Grass అనేది ఈ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్? ఎప్పటి నుంచి ఇంప్రూవ్ చేశారు? ఎప్పటి నుంచి పరిశోధన చేయడం జరిగింది సార్? ఇది
ఇది Super Napier అనే దాన్ని పైచాంగ్ 1 అని కూడా అంటారు అనమాట. దీని పేరు, ఒరిజినల్ పేరు. ఇది Napier Grass కి మరియు సజ్జకి క్రాస్ చేసినటువంటి వెరైటీ, హైబ్రిడ్ నేపియర్ అంటారు దీన్ని.
ఒక్క నిమిషం,
Super Napier అనేది మన దేశంలో డెవలప్ చేసింది కాదు. ఇది Thailand livestock development agency వాళ్ళు మరి తయారు చేసినటువంటి వెరైటీ. ఇది అక్కడి నుంచి మనం తెప్పించి దీన్ని ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగిందనమాట. సుమారు ఇది 10 సంవత్సరాల క్రితం మరి Super Napier రకాన్ని మనం ఇక్కడ తెప్పించి అభివృద్ధి చేసి దీన్ని మరలా మేము పశువుల మీద ఆల్రెడీ మనకున్నటువంటి వివిధ రకాలతోటి కంపేర్ చేసి ఇది బాగా ఉంది అని నిర్ధారణ అయిన తర్వాత మాత్రమే మనం రైతులకి ఇవ్వడం జరుగుతుందన్నమాట.
మీరు ఎక్కడ థాయిలాండ్ నుంచి తెప్పించారా సార్?
అవునండి, ఇది థాయిలాండ్ దేశం నుంచి వచ్చింది.
విత్తనాలు తెచ్చారా, స్టెమ్స్ తెచ్చారా సార్?
ఇది స్టెమ్స్ అండి, విత్తనం ఉండదు. సూపర్ నేపియర్కి ఎప్పుడు కూడా హైబ్రిడ్ నేపియర్కి ఇది హైబ్రిడ్ కాబట్టి విత్తనం అనేది ఉండదు. దీన్ని వేరు పిలకలు లేదా స్టెమ్ కటింగ్స్ అంటారు. ఈ రెండు ఈ కాండపు కణుపులు మనం చూస్తూ ఉన్నాం. ఈ కణుపుల ద్వారా మనం అభివృద్ధి చేసుకోవచ్చు అనమాట.
అవునండి, అవును. ఓకే, భారతదేశంలో ఫస్ట్ తెచ్చింది ఈ రీసెర్చ్ చేసిన వాళ్ళ, లేకపోతే వేరే వేరే రాష్ట్రాల నుంచి తెచ్చారా సార్?
అంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే మేము దీన్ని మరి ముందు ఎవరు తెచ్చారనే దానికంటే కూడా మన ద్వారా ఎక్కువగా ప్రాపగేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో సహా 8 రాష్ట్రాలకి మరి ఇక్కడి నుంచి ఇప్పుడు కూడా మరి మేము ఈ Super Napier పశుగ్రాసాన్ని ఎగుమతి చేస్తూ ఉన్నాము.
దీనికి స్పేసింగ్ చెప్పండి సార్, ఎంత స్పేసింగ్ పెట్టారు?
సాధారణంగా ఈ Super Napier పశుగ్రాసం మనకి వరుసకి వరుసకి మధ్య సుమారు 2.5 అడుగు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది దుబ్బు బాగా ఎక్కువ చేస్తుంది, మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అట్లానే మొక్కకి మొక్కకు మధ్య మరి 2 అడుగులు ఉంటే సరిపోతుంది అనమాట. 2 కణుపులు ఉండే విధంగా మనం మరి ఈ కాండాన్ని మనం ముక్కలు చేసుకున్న తర్వాత దీన్ని ఏటవాలుగా 45 డిగ్రీల యాంగిల్లో భూమిలో గుచ్చుకోవాలన్నమాట.
మొక్కలు చేసాం.
ఈ విధంగా గుచ్చుకున్న తర్వాత మనం తడి కనుక పెట్టినట్లయితే సుమారు ఒక వారం రోజుల్లోపు మొలక వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
జ్యూరి గ్రాస్ ఇంటర్వ్యూలో మీరు చెప్పడం, ఇందులో ఆక్సలరేటర్స్ ఏదో ఎక్కువ ఉన్నాయి సార్, మరి ఆ ప్రాబ్లం ఏంటి సార్, దాని సొల్యూషన్?
అంటే సాధారణంగా ఏంటంటే సూపర్ నేపియర్గా ఏ హైబ్రిడ్ నేపియర్ అయినా సరే వాటిలో ఆక్సిలేట్స్ అనేటటువంటి కొన్ని పదార్థాలు ఉంటాయి. అయితే ఇవి పశువుల్లో వాటికి ఎలాంటి అంటే ఈ ఆరోగ్యం మీద ప్రభావం చూపించవు. కానీ ఈ కాల్షియం ధాతు అనేది ఇవి కాల్షియం ఆక్సిలేట్స్గా ఫామ్ అయిపోయి మరి పశువుకి అందకుండా కాల్షియం తక్కువ అవుతుంది. కాబట్టి వీటిని మేపుకునేటప్పుడు పూర్తిగా ఏ హైబ్రిడ్ నేపియర్, సూపర్ నేపియర్ అయినా కావచ్చు, అది మరి కో5 అయినా ఏదైనా కానీ పూర్తిగా దాంతోనే కాకుండా మరి మూడింట ఒక వంతు పప్పుజాతి పశుగ్రాసాలతో కలిపి కనుక మేపుకున్నట్లయితే, లేదు దీన్ని కొంత గినీ గ్రాస్ మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి జూరీ గ్రాస్తో కానీ లేకపోతే పప్పుజాతి పశుగ్రాసాలతో కలిపి మేపుకోవడం ఉత్తమం అనమాట.
ఇంతకుముందు చేశారు. అవును.
ఈ విధంగా చేయడం వల్ల ఎందుకంటే సూపర్ నేపియర్లో శక్తి ఎక్కువగా ఉంటుంది, అట్లానే ఈ జూరీ పప్పుజాతి పశుగ్రాసాలు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పశువుకి శక్తి ప్రోటీన్లు రెండు దొరుకుతాయి. అట్లానే దీనిలో ఉన్నటువంటి ఆక్సిలేట్స్ కూడా మరి తగ్గిపోతాయి. కాబట్టి ఎలాంటి పశువుల్లో ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట.
తప్పనిసరి పరిస్థితి సూపర్ నేపియర్ మేపాల్సి వచ్చింది అనుకోండి, కాల్షియం సప్లిమెంట్ ఇస్తే సరిపోవచ్చా?
మనం రైతులు ముఖ్యంగా సూపర్ నేపియరే అది కనుక మేపుకునే పని అయితే మొట్టమొదటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే సూపర్ నేపియర్ బాగా ముదిరిన తర్వాత కట్ చేయకూడదు.
ఓకే.
దీన్ని 45-50 రోజులకు మించకుండా కనుక కట్ చేసి మేపుకున్నట్లయితే పశువుల్లో మరి ఈ సమస్య అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అట్లానే ఈ సూపర్ నేపియరే మేపుకునే వాళ్ళు తప్పనిసరిగా కాల్షియం ధాతు లోపం లేకుండా ఉండటానికి మరి కాల్షియం సప్లిమెంటేషన్ అనేది చేసుకుంటే ఉత్తమం.
సూపర్ నేపియర్ని ప్రాపగేట్ చేయడానికి స్టెమ్స్ అయినా విత్తనాలు కూడా ఏమైనా ఉన్నాయా సార్?
విత్తనాలు అనేవి ఉండవండి. ఈ సూపర్ నేపియర్ అనే దాన్ని తప్పనిసరిగా ఈ వేరు పిలకలు లేదా కాండపు కణుపులు ఈ విధంగానే ప్రాపగేట్ చేస్తారు. చాలామంది రైతులు మరి ఈ విత్తనం ఉంటుందనేటువంటి అపోహ కూడా ఉంది. ఇది విత్తనం వేయదు, ఎందుకంటే ఇదంతా హైబ్రిడ్ కాబట్టి దీనికి కంకి రాదు. మనం చూస్తూ ఉన్నాం మరి ఎక్కడ కూడా అదే స్టెరైల్ కంకి అండి.
కంకి వచ్చింది సార్, చూశాను. మరి ఆ కంకి ఏం సార్ అది?
అది యాక్చువల్గా మనకి హైబ్రిడ్ నేపియర్లో కంకి రావడం అనేది చాలా అరుదు, ఎక్కడో వస్తుంది. ఇప్పుడు మేము ఇక్కడ చూస్తూ ఉంటాం, చలికాలంలో కొన్ని కంకులు వస్తూ ఉంటాయి.
అవునా?
ఆ కంకులు అనేవి APBN 1 కానీ ఈ కో సిరీస్ కానీ అంటే కో 4 కానీ కో 5 కానీ లేదా బేఫ్ నేపియర్ వీటిలో ఉంటుంది. కానీ సూపర్ నేపియర్లో కంకి రావడం అనేది అరుదు. కంకి అనేది స్టెరైల్ కంకి కూడా రాదు వీటిలో.
స్టెరైల్ కంకి అంటే సార్?
స్టెరైల్ కంకి అంటే అది ఒక కంకిలాగా ఉంటుంది కాబట్టి దానిలో విత్తనం ఉండదు.
Okay okay.
దాన్ని ఎలాంటి ఆ కంకి ద్వారా మనం ప్రాపగేషన్ చేయలేం.
అంటే నేను మార్కెట్లో చూసాను సార్, చాలా మంది సూపర్ నేపియర్ విత్తనాలు అమ్ముతున్నారు అనమాట. అది ఎంతవరకు నిజమన్న విషయం గురించి క్వశ్చన్ అడగడం జరిగింది.
లేదండి, అది సూపర్ నేపియర్ అనేది తప్పనిసరిగా ఈ అన్నిటికంటే నాణ్యం ఏంటంటే ఈ కాండపు కణుపుల ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు, లేదా వేరు పిలకల ద్వారా కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన రైతులు ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే ఏదైనా హైబ్రిడ్ నేపియర్ తీసుకునే ముందు దాన్ని ఎవరు డెవలప్ చేశారు, అది ఏ రీసెర్చ్ స్టేషన్ నుంచి వచ్చింది, సైంటిఫిక్గా ఎక్కడి నుంచి దాని సోర్సింగ్ అనేది కూడా తెలుసుకొని మరి వాళ్ళు తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఈరోజు చాలా రకాలైన మోసాలు రైతులు గురి కాబడుతూ ఉన్నారనమాట. ముఖ్యంగా మనం తమిళనాడు అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు ఆల్ కో సిరీస్, కో 4, కో 5 ఇవన్నీ కూడా వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి రకాలు అవి. అట్లానే మన ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఈ అంగ్రూ ఇంతకుముందు APIU అనేవాళ్ళు, వాళ్ళు APBN 1 Andhra Pradesh Bojra Napier 1 అనేటువంటి ఒక వెరైటీ రిలీజ్ చేశారు. అట్లానే ఈ సూపర్ నేపియర్ అనేది మనం పెచాంగ్ 1 థాయిలాండ్ దేశం నుంచి తీసుకురావడం జరిగింది. అలాగే ఉల్లి కంచంలో బేఫ్ వాళ్ళు మరి బేఫ్ నేపియర్ 10 వెరైటీ కానీ, అట్లానే IGFRI అంటారు, Indian grass land and forage research institute వాళ్ళు 3 వెరైటీస్ డెవలప్ చేశారు. IGFRI 5, 7, 10 ఈ మూడు రకాలు కానీ, అట్లానే NB 21, NB 37 ఇది నేపియర్ బాజ్రా, ఇది సిర్సా వాళ్ళు డెవలప్ చేసినటువంటి వెరైటీస్.
ఈ విధంగా చాలా వెరైటీస్ రకరకాల రీసెర్చ్ స్టేషన్స్లో అట్లానే పూసా జైన్ నేపియర్ అని చెప్పి న్యూఢిల్లీలో వాళ్ళు డెవలప్ చేశారు. ఈ చాలా హైబ్రిడ్ నేపియర్ వెరైటీస్ మరి డెవలప్ చేయడం జరిగిందనమాట. అయితే రైతులు ఎంచుకునే ముందనమాట ఈ హైబ్రిడ్ నేపియర్ వెరైటీని ఎక్కడి నుంచి వచ్చింది, ఇది నిజమైనదా కాదా అనేటటువంటి నిర్ధారణ తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే చాలా రకాలైన మోసాలు ఈరోజు మరి మార్కెట్లో మనం వింటా ఉన్నాము. ఇలాంటి సమస్య లేకుండా మనం,
అదే సార్, అదే నేను అనబోతున్నాను. మార్కెట్లో 4G bullet అని బుల్లెట్ నేపియర్ అని వస్తుంది. అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది, అసలు నిజంగా ఉందా అదే మీకు ఉన్న నాలెడ్జ్లో?
అంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారము ఈ బుల్లెట్ నేపియర్స్ అని అట్లానే 4G bullets అని ఏ రీసెర్చ్ స్టేషన్ తయారు చేయలేదు.
ఓకే.
ఎందుకంటే మేము లిటరేచరు అన్నీ గమనించిన తర్వాత ఇవన్నీ కూడా ఏదో ఒక వెరైటీని వాళ్ళు ఆ పేరు పెట్టి మరి మనకున్న వెరైటీల్లో ఆ పేరు పెట్టి దాన్ని మార్కెట్ చేస్తున్నట్లు మరి తెలుస్తూ ఉంది. సైంటిఫిక్గా వీటన్నిటికి కూడా ఎలాంటి వ్యాలిడేషన్ కానీ, అంటే ఎవరన్నా వాళ్ళు టెస్ట్ చేయడం కానీ లేకపోతే వాళ్ళు డెవలప్ చేసామని చెప్పడం కానీ ఎక్కడ ఈ రోజు వరకు దేశంలో లేదు. ఏదైతే మనం ముఖ్యంగా ఈ హైబ్రిడ్ నేపియర్స్లో మనం చెప్పుకున్నటువంటి వెరైటీస్ ఉన్నాయో ఆ వెరైటీసే రైతులు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా మన ప్రాంతాల్లో ముఖ్యంగా ఇలాంటి సూపర్ నేపియర్ కానీ లేకపోతే కోఫై ఇవన్నీ కూడా బాగానే మరి ఉన్నాయి. మేము టెస్ట్ చేసిన దాని ప్రకారం ఏంటంటే సూపర్ నేపియర్ చాలా చక్కగా మరి మన పరిస్థితుల్లో చాలామంది రైతుల దగ్గర కూడా బాగా ఉందనేటువంటి ఫీడ్బ్యాక్ మాకు వచ్చింది. కాబట్టి రైతులు ఎలాంటి సందేహం లేకుండా మరి తీసుకోవచ్చు. మేము 365 రోజులు రైతులకు కావాల్సిన విత్తనాన్ని ఇక్కడి నుంచి ఇస్తూ ఉన్నాము. ఎవరైనా కావాల్సిన వాళ్ళు తప్పకుండా మా దగ్గర తీసుకోవచ్చు.
Super Napier Grass ఎక్కువైంది అనుకోండి, దాన్ని మనం ఏమన్నా సైలేజ్ చేసుకోవచ్చండి?
సూపర్ నేపియర్ ఉదాహరణకి మనం 45-50 రోజుల్లో పూర్తిగా కట్ చేసి మేపుకోలేనప్పుడు మిగతా గడ్డినంతా కూడా పాత్ర గడ్డి రూపేణా కన్వర్ట్ చేసుకోవచ్చు సైలేజ్ కింద. మరి ఇది బ్రహ్మాండమైన సైలేజ్గా తయారవుతుంది. రైతులు ఆ విధంగా సైలేజ్ చేసుకొని మనకి పశుగ్రాసం కొరత ఉన్నప్పుడు మరి పశువులకి మేపుకోవచ్చు.
నెక్స్ట్ ఎపిసోడ్లో సైలేజ్ ఎలా చేసుకోవాలని గురించి వివరిద్దాం. Thank you sir, thank you very much sir. Thank you.
ధన్యవాదాలండి ప్రసాద్ గారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.